నమస్కారం అండి. గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి ఈ ఛానల్ ద్వారా చాలా మెటీరియల్ను మీకు అందించడం జరుగుతూ ఉంది. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త అప్డేట్స్ని చూస్తూ ఉండండి. tspsc notifications విడుదల చేసి ఉంది. గురుకుల టీచర్ల నియమాల గురించి చాలా మెటీరియల్ ఈ ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు అందించినదంతా గురుకుల టీచర్ల నియమానికి ఉపయోగపడే మెటీరియలే. ఈ ఛానల్లో ఉన్న మెటీరియల్ను తప్పకుండా చూడండి. కరెంట్ అఫైర్స్ కానీ, ఇండియన్ ఎకనామీ కానీ, ఇండియన్ జువాలజీ కానీ, పాలిటిక్ కానీ, హిస్టరీ కానీ అన్నీ చూడండి. తెలంగాణ చరిత్రకు సంబంధించిన కొన్ని బిట్స్ని ఇప్పుడు మీకు అందించడం జరుగుతుంది. తప్పకుండా మీరు మొత్తం వీడియోని చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశబంధు పత్రికను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? 1926వ సంవత్సరంలో. 1911లో Jagan Mitra Mandali పేరును ఏమని మార్చారు? మన్యం సంఘం. దళితులను చైతన్యపరచడానికి చాదర్ఘాట్ నుంచి వెలువడిన పత్రిక పేరేమిటి? ఆదిశక్తి. దివ్యజ్ఞాన సమాజం దాని భావాలతో 1917లో వెలువరించిన పత్రిక ఏది? ఆంధ్రమాత. Jagan Mitra Mandali ని ఏ సంవత్సరంలో స్థాపించారు? 1906వ సంవత్సరంలో. Bhagya Reddy Varma స్వస్తి క్వాలంట్రీల సంఘాన్ని ఎప్పుడు స్థాపించారు? 1912వ సంవత్సరంలో. హైదరాబాద్ అంబేద్కర్గా ఎవరిని పేర్కొంటారు? బిఎస్ వెంకట్రావును. Hyderabad Journalism కి రూపశిల్పిగా ఎవరిని పేర్కొంటారు? మౌల్వీ మొహబ్బు హుస్సేన్. సంఘ సంస్కార మండలిని Bhagya Reddy Varma ఏ సంవత్సరంలో స్థాపించారు? 1915వ సంవత్సరంలో. తెలంగాణలో తొలిసారిగా దళితులను చైతన్యపరిచిన వారు ఎవరు? Bhagya Reddy Varma. దళితుల కోసం సికింద్రాబాద్లో ఆది హిందూ పాఠశాలను ప్రారంభించింది ఎవరు? ఎంఎల్ ఆదయ్య. మొదటి పంచమ సదస్సును ఎక్కడ నిర్వహించారు? విజయవాడలో. మన్య సంఘంను తరువాతి కాలంలో ఏ పేరుతో పిలిచారు? Adi Hindu social service league.
సికింద్రాబాద్లో తొలి ఆంగ్ల పత్రిక దక్కన్ టైమ్స్ను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? 1864వ సంవత్సరంలో. తెలంగాణ తొలి తెలుగు పత్రిక హితబోధినికి ఎవరు సంపాదకత్వం వహించారు? బండారు శ్రీనివాస్ శర్మ. 1921లో తెలంగాణ లిటరరీ అసోసియేషన్ వెలువరించిన పత్రిక పేరేమిటి? దేశీ వాంగ్మయ. దేవదాసి నిర్మూలనా సంఘంను ఎవరు స్థాపించారు? Bhagya Reddy Varma. దళితులలో భీష్ముడి లాంటి వారు అని ఎవరిని పేర్కొంటారు? ఎంఎల్ ఆదయ్యను. 1925లో మాతంగ జనసభను ఏర్పాటు చేసిన వారు ఎవరు? గుంటుమల్ల రామప్ప. హైదరాబాద్లో దివ్య జ్ఞాన సమాజంను ఏ సంవత్సరంలో స్థాపించారు? 1892వ సంవత్సరంలో. Bhagya Reddy Varma అహింసా సమాజంను ఏ సంవత్సరంలో స్థాపించారు? 1912వ సంవత్సరంలో. నీలగిరి తెనుగు పత్రికలు ఏ సంవత్సరం నుంచి వెలువడ్డాయి? 1922వ సంవత్సరం నుంచి. 1922లో Adi Dravida సంఘమును ఎవరు స్థాపించారు? బిఎస్ వెంకట్రావు. మౌల్లం ఏ షఫీక్ పత్రికను నిర్వహించిన వారెవరు? మౌల్వీ ముహిబ్ హుస్సేన్. మన్య సంఘం మొదటి అధ్యక్షుడెవరు? వల్తాటి శేషయ్య. Bhagya Reddy Varma విశ్వగృహ పరిచారిక సమ్మేళనమును ఏ సంవత్సరంలో స్థాపించారు? 1916వ సంవత్సరంలో. తెలంగాణలో మధిర నుంచి క్రైస్తవ మత ప్రచారం కోసం వెలువడిన తొలి పత్రిక ఏది? సంయుక్త సంఘ వర్తమాని. అరుంధతి నాయకుడిగా పేరు పొందిన ప్రముఖుడు ఎవరు? సుబేదారు సాయన్న. అంటరాని వర్గాలలో చైతన్యం తీసుకురావడానికి Jagan Mitra Mandali ని స్థాపించింది ఎవరు? Bhagya Reddy Varma. Golconda Patrika ను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? 1926వ సంవత్సరంలో. దళితులను తొలిసారిగా ఆది హిందువులుగా పేర్కొన్నవారు ఎవరు? Bhagya Reddy Varma. నిజాం రాష్ట్ర ఆది హిందూ రాజకీయ సదస్సును ఏ తేదీన నిర్వహించారు? 1931 నవంబర్ 7న.
మొదటి పంచమ సదస్సును ఎప్పుడు నిర్వహించారు? 1917 నవంబర్లో. సుజాత పత్రికను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? 1927వ సంవత్సరంలో. హైదరాబాదులో బ్రహ్మ సమాజమును ఎప్పుడు స్థాపించారు? 1914వ సంవత్సరంలో. ది పంచమ అనే ఆంగ్ల పత్రికను ప్రారంభించిన తేదీ ఏది? 1918 డిసెంబర్ 31. 1922లో జాతీయోన్నత మహాసభను ఏర్పాటు చేసింది ఎవరు? అరిగే రామస్వామి. 1934లోనే దళితుల కోసం రాత్రి పాఠశాలను నడిపింది ఎవరు? Bal Reddy. The Deccan Humanitarian League పూర్వరూపం ఏది? అహింస సమాజం. తొలి అఖిల భారత ఆది హిందూ సోషల్ కాన్ఫరెన్స్ను ఎప్పుడు నిర్వహించారు? 1922 మార్చిలో. జ్యోతిరావు పూలే ఉద్యమాలతో ప్రభావితమై దళితుల చైతన్యానికి కృషి చేసిన వారు ఎవరు? బిఎస్ వెంకట్రావు. The పంచమ అనే ఆంగ్ల పత్రికను ప్రారంభించింది ఎవరు? జేఎస్ ముత్తయ్య. రాష్ట్ర స్థాయిలో దళితులను ఏ విధంగా పిలవాలని పంచమ సదస్సులో తీర్మానించారు? ఆది ఆంధ్రులు. క్రైస్తవ మత ప్రచారం కోసం వెలువడిన పత్రికలు ఎక్కడ నుంచి ప్రారంభమయ్యాయి? 1909లో సంయుక్త సంఘ వర్తమాని పత్రిక మధిర నుంచి వెలువడింది. 1920లో ములాగ్ పత్రిక ఖమ్మంలో ప్రారంభమైంది. 1921లో సువార్తామణి పత్రిక మహబూబ్ నగర్ నుంచి వెలువడింది. దళితోద్యమానికి సంబంధించి ముఖ్య అంశాలు ఏవి? అంబేద్కర్, గాంధీజీ కంటే ముందే Bhagya Reddy Varma అంటరాని వర్గాలలో చైతన్యం తీసుకురావడానికి కృషి చేశారు. Jagan Mitra Mandali స్థాపన ఆధునిక భారతదేశంలో దళితోద్యమానికి నాందిగా చెప్పవచ్చు. 1910లో ఇసామియా బజార్, లింగంపల్లి ప్రాంతాలలో ప్రాథమిక పాఠశాలలను ప్రారంభించారు. భాగ్యరెడ్డి వర్మకు సంబంధించి ముఖ్య అంశాలు ఏవి? అంబేద్కర్ కంటే ముందుగానే 1913లో బుద్ధిజం దిశగా ఆలోచనలు చేశారు.
ఆర్య సమాజంలో అనేక మంది దళితులను చేర్పించారు. ఆర్య సమాజం, బ్రహ్మ సమాజంలలో కొంతకాలం మాత్రమే ఆయన పనిచేశారు. మౌలం ఏ షఫీక్ పత్రికకు సంబంధించి ముఖ్య అంశాలు ఏవి? దీనిని 1892లో ప్రారంభించారు. ముస్లిం మహిళలకు విద్య అందించటం, పరదా పద్ధతిని తొలగించడానికి ఇది కృషి చేస్తుంది. ఈ పత్రికను నిజాం ప్రభుత్వం మూసివేయించింది. పత్రికా రంగానికి సంబంధించి ముఖ్య అంశాలు ఏవి? హితబోధిని పత్రికను 1913 మేలో ప్రారంభించారు. హితబోధిని పత్రిక గ్రంథాలయోద్యమానికి ఊపిరిగా నిలిచింది. బండారు శ్రీనివాస్ శర్మ కృషి ఇతర పత్రికల ఆవిర్భావానికి ప్రేరణ కలిగించింది. తెలంగాణ పత్రికా రంగానికి సంబంధించి ముఖ్య అంశాలు ఏవి? 1882లో హైదరాబాద్ టెలిగ్రాఫ్ను ప్రారంభించారు. 1885లో హైదరాబాద్ రికార్డును ప్రారంభించారు. 1889లో దక్కన్ స్టాండర్డ్ను ప్రారంభించారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.